హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడ చూసేది ఈరోజు హార్వెస్ట్ చేసిన కొన్ని రకాల మల్లెలు రేపటి పూజ కోసం. ఈరోజు మా కొత్త గార్డెన్లో కొన్ని రకాల మొక్కల్ని నేను ప్రాపగేట్ చేశాను. కొంతమంది నన్ను అడిగిన క్వశ్చన్, summerలో మనం మొక్కల్ని ప్రాపగేట్ చేసుకోవచ్చా అని అడిగారండి. summerలో కూడా చేసుకోవచ్చు, బట్ ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ వాటర్ అనేది స్ప్రింకిల్ చేయాలి, లేదంటే షేడెడ్ ప్లేస్లో పెట్టుకోవాలి. మా చిన్నోడితో రకరకాల మొక్కల్ని ప్రాపగేట్ చేయించాను. సో స్కూల్ పక్కనే కదా మా గార్డెన్ ఉండేది. సో స్కూల్ హాఫ్ డేస్ కాబట్టి వాడిని పిక్ చేసుకొని గార్డెన్కి వెళ్ళిపోయి అక్కడ అన్ని రకాల cuttings అంటే గైలాడియా కానీ డిసెంబర్ అన్ని cuttings తీసి శాండ్లో పెట్టిపించానండి. షేడెడ్ ప్లేస్లో పెట్టాము. అందులో కొన్ని పోతాయి, మోస్ట్లీ సర్వైవ్ అవుతాయి. అంటే మార్నింగ్ ఈవినింగ్ వాటర్ స్ప్రింకిల్ చేయాలి, లేదా మనకు శాండ్ అనేది ఎప్పుడు మాయిస్ట్గా ఉండాలి. అలా అయితే ఈజీగా ఒక 15 డేస్లో అనేది సెట్ అయిపోతాయి. summerలో కూడా అన్ని రకాల మొక్కల్ని ప్రాపగేట్ చేయొచ్చు, బట్ షేడెడ్ ప్లేస్లో పెట్టుకోవాలి. సో నేను ఇక్కడ మీకు రకరకాల డిసెంబరం cuttings తీస్తున్నానండి. ఒక్కొక్క పాట్లో కొన్ని కొన్ని కలర్స్ పెట్టి స్టిక్కర్స్ అయితే పాట్స్కి వేసాము. మెయిన్ ఈ summerలో చాలా డిసెంబర్ ప్లాంట్స్ డెవలప్ చేయాలని చెప్పి అన్ని రకాల cuttings తీసి పెట్టామండి. చాలామంది అడిగే మోస్ట్ రిక్వెస్టెడ్ ప్లాంట్స్ ఏంటంటే డిసెంబరం ప్లాంట్స్. ఎందుకంటే ఇవి మోస్ట్లీ నర్సరీస్లో దొరకట్లేదు. ఒకప్పుడు మనకు చిన్నప్పుడు బాగా దొరికేవి, బట్ ఇప్పుడైతే అవైలబిలిటీ లేదండి, చాలా రేర్గా దొరుకుతున్నాయి. అందుకని చెప్పేసి చాలా రకాల డిసెంబరం ప్లాంట్స్ని కటింగ్స్తో ప్రాపగేట్ చేస్తున్నాము. వీటికి కొన్ని రకాలకి సీడ్స్ అయితే వస్తాయండి, బట్ మేము ఆ సీడ్స్ని అయితే కలెక్ట్ చేయము, ఎందుకంటే అక్కడే స్ప్లిట్ అయిపోయి మొక్కలు అనేది జర్మినేట్ అవుతాయి. సో అందుకని చెప్పి రూటెడ్ ప్లాంట్స్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో మీలో ఎవరికైనా అన్ని రకాల డిసెంబరం ప్లాంట్స్ కావాలి అన్నా కూడా ఉన్నాయి. మనము డిసెంబరం ప్లాంట్సే కాదు, విరజాజి, కాగడమల్లి, మందారాలు అన్ని రకాల కొమ్మల్ని మనం పెట్టుకోవచ్చండి. గైలాడియా అయితే నేను సీడ్స్తో కంటే కటింగ్స్తోనే ఎక్కువ పెంచుతాను. ఫస్ట్ ఇనీషియల్గా సాప్లింగ్స్ అనేది సీడ్స్ వేశాను. తర్వాత మనకి ఏవైనా పువ్వులు కలర్ కానీ షేప్ కానీ నచ్చిందనుకోండి, వాటి cuttings తీసే మోస్ట్లీ పెడుతూ ఉంటాను. ఇక్కడ మీరు చూసేది ముద్ద కాస్మోస్, ఇవి బంతి పువ్వుల్లా ఉంటాయి, summerలో బాగా పూస్తాయండి. మనం ఈ మొక్కల్ని 4-5 మొక్కలు వేసుకుంటే చాలు, పూజకి బాగా యూజ్ అవుతాయి. పెటల్స్ కూడా అంత తొందరగా పడిపోవు. ఇక్కడ చూడండి బంతి కాస్మోస్ నారు, బంతి కూడా బియ్యపు బంతి అనమాట. సో ఫుల్గా నారైతే వేసాము. అలాగే గైలాడియా అన్ని రకాల సాప్లింగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
మీలో ఎవరికైనా ఎటువంటి ఫ్లవర్ ప్లాంట్స్ అయినా, ఫ్లవర్ బల్బ్స్ అయినా, సీడ్స్ అయినా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన ప్లాంట్ నేమ్ తెలిస్తే వాట్సాప్లో మెసేజ్ చేయండి. లేదు అంటే నా వీడియోస్లో చూసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వాటి డీటెయిల్స్ అనేది చెప్తాము. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.